ఇది 99 రూపాయల నుంచి ఉంటుందమ్మా అండి.
99 అండి.
99 అండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా కేవలం 99 రూపాయలు మాత్రమే, 99 రూపాయలు.
ఇది కూడా 99 అండి.
ఇది కేవలం శాంపిల్ మాత్రమే చూపిస్తుంది. ఇది చూడండి, రియాన్ కాటన్ లో వస్తుంది కోటు.
సెట్కి 4-5 కలర్స్ వస్తాయి.
సెట్కి 4-5 కలర్స్ వస్తాయి. చాలా చక్కగా రియాన్ కాటన్ అండి.
ఇది కూడా 149 అంటే అండి.
లేదా కూడా కేవలం 149 అండి. ఎస్ఎల్ చాలా ఉన్నాయి.
వచ్చాయి.
XXL, XXXL కూడా వస్తాయి. XL అండి. దీనిపైన 5XL కూడా పెద్ద వరకు వచ్చి మీకు ఇలా గేర్ వస్తుంది, వస్తుందమ్మా.
ఇది ప్యూర్ కాటన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది మనకి రిటైల్లో 400, 260 అండి.
460 రూపాయలు మాత్రమే అండి. ఇది పార్టీ పట్టు ఇమిటేషన్
పార్టీ వేర్ ఇది కూడా పాప్కార్న్ క్లాత్ వచ్చిందండి.
మీకు అలా ఎలా వస్తుంది.
పాప్కార్న్ లోనే క్రషింగ్ వచ్చింది, క్వాలిటీ బాగుంది.
ఇదిగోండి, ఆ ప్రింట్ కూడా digital print.
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రునండి. ఈ రోజు మనం కుమార్ గార్మెంట్స్కి వచ్చాం. ఈ షాప్లో all womens wear wholesale and రిటైల్గా sale చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి Rajahmundry Tadithota MGC cloth market, shop number 228, Kumar garments. ఇక్కడ షోరూమ్ టేస్ట్ ఫైన్ క్వాలిటీలో టాప్స్ 99 రూపాయల నుండి మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ tops, 3 piece sets, 2 piece sets, leggings, party wear dresses, western wear frocks, dupattas, co-ord sets, ఇలా అన్ని మోడల్స్ ఫైన్ క్వాలిటీలో ఎక్కడ ఎవరు ఇవ్వలేని నమ్మలేని కాస్ట్లో ఉన్నాయండి. అంత తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి. రీసెలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఈ వీడియోలో టాప్స్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ వీడియోలో 3 piece sets, party wear dresses, western frocks చూద్దాం. ఆన్లైన్ రీసెలర్స్కి, షాప్స్ వారికి కాస్ట్లో మోడల్స్ చాలా చాలా బాగున్నాయండి. ఇంకా స్పెషల్ ఏంటంటే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారండి. సింగిల్గా తీసుకునే వారికి వీడియోలో చెప్పిన కాస్ట్లపై 50, 100 ఎక్స్ట్రా ఉంటుందండి. గమనించండి, బార్గెనింగ్ ఉండదండి. ఎందుకంటే అంత తక్కువ మార్జిన్తోనే వీళ్ళు సేల్ చేస్తున్నారండి. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అన్ని మోడల్స్ చూద్దాం రండి.
మాది కుమార్ గార్మెంట్స్ అండి. ప్రొపరేటర్ వచ్చి సందీప్ కుమార్ అండి. మాది ఎంజీసీ మార్కెట్లో షాప్ నెంబర్ 228 అండి. మహాత్మా గాంధీ హోల్సేల్ కాంప్లెక్స్ అండి. ఆ కాంప్లెక్స్లో 228 అండి షాప్ నెంబర్. అదే కుమార్ గార్మెంట్స్ అండి. కుమార్ గార్మెంట్స్. మా అడ్రస్ వచ్చి ఇవ్వండి చూడండి.
ఇప్పుడు మనం స్టార్టింగ్ టాప్స్ చూస్తున్నామండి. టాప్స్ లో స్టార్టింగ్ ఎంత నుంచి అండి?
ఇది 99 రూపాయల నుంచి ఉంటుందమ్మా. ఇది లాంగ్ వస్తుంది, మీకు సైడ్ కట్ ఉంటుంది.
ఓకే.
ఇందులో కూడా మీకు అంబ్రెల్లా కూడా ఉంటుందమ్మా. ఇందులోనే మీకు మోడల్స్ మామూలు శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే, చూడండి, కాలర్ నెక్ వచ్చింది, వర్క్ వచ్చిందండి ఇది.
ఇది ఏంటంటే అమ్మా వర్క్ వస్తుందమ్మా. ఇలాగే రౌండ్ నెక్ కూడా వస్తుంది ఇలాగా.
ఓకే.
అంటే ఇది స్లీవ్లెస్ కదా, లోపల హ్యాండ్స్ ఉంటుంది, అవి కూడా ఉంటాయి. ఇందులో అంబ్రెల్లా వస్తుంది, సైడ్ కట్ షార్ట్ అంబ్రెల్లా వస్తుంది.
ఇది అంబ్రెల్లా కటింగ్ వచ్చింది.
ఇది ఇందులో లాంగ్ అంబ్రెల్లా కూడా ఉంటుందమ్మా. అలాగే మీకు
ఇది మనకి ఏంటంటే 99 రూపాయల నుంచి టాప్ అండి.
కేవలం స్టార్టింగ్ 99 రూపీస్ అమ్మా. ఇందులోనే మీకు ఇంకా చాలా మోడల్స్ కూడా ఉంటాయమ్మా.
వీటిలో మోడల్ చూడండి.
ఇది వచ్చి కుర్తా టైప్ వస్తుందమ్మా, లాంగ్. ఇది కొంచెం లాంగ్ కుర్తా వస్తుంది. ఇది లాంగ్ కుర్తా వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుందమ్మా.
ఓకే, మోడల్ కూడా బాగుందండి, బాగుందండి మోడల్ బాగుంది.
కాలర్ వస్తుంది, ఫుల్ ఓపెన్ వస్తుందమ్మా.
అవును, 3/4 హ్యాండ్స్ వచ్చింది.
ఇది కూడా కేవలం 99 రూపాయలు మాత్రమే అండి.
99 అండి.
99 అండి.
అసలు నమ్మిలా లేదు, ఇది కూడా 99 అంటండి.
ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉంటాయండి, కలర్స్ కూడా చాలా ఉంటాయండి.
ఓకే,
ఇది 99 అంటే గ్రేట్ అండి, అస్సలు మిస్ అవ్వకండి ఎవరైనా, అస్సలు గ్రేట్ అండి.
సో ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయమ్మా. అంబ్రెల్లా ఉంటుంది. ఇది చూడండి మేడం గారు, ఇది సైడ్ కటింగ్ వస్తుంది.
ఓకే.
పైన వచ్చి మీకు కోట్ వస్తుందమ్మా. సెట్కి వచ్చి 4 కలర్స్ వస్తాయమ్మా.
ఓకే.
మోడల్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో.
బాగుందండి, ఇది కూడా బాగుందండి.
చూడండి, ఇది వచ్చి కలంకారీ కాటన్ వస్తుందమ్మా. ఇది సూపర్ ఉంటుందమ్మా. సెమీ ఇవ్వండి, అంబ్రెల్లా వస్తుందమ్మా.
ఇది కూడా అంబ్రెల్లా వచ్చింది, వర్క్ వచ్చింది, సైడ్ వర్క్ వచ్చింది.
అంబ్రెల్లా వస్తుంది, వర్క్ వస్తుందమ్మా సైడ్ ఇలాగా, చాలా నీట్గా ఉంటుందమ్మా.
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా కేవలం 99 రూపాయలు మాత్రమే.
ఇది కూడా 99 అండి.
99 రూపాయలమ్మా.
ఏంటి కోట్ ఉన్నది కూడా 99 అండి.
99 అమ్మా.
అమ్మో చూడండి, ఇది 99 అండి, ఇది 99. ఈ ప్రైస్ లో ఈ కాస్ట్లు అయితే నేను ఎక్కడ చూడలేదండి అసలు.
ఇది చూడండి ప్యూర్ ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుందమ్మా. చూడండి ఒకసారి.
ఇది ప్యూర్ కాటన్ వచ్చింది, అంబ్రెల్లా మోడల్ వచ్చింది, ప్యూర్ కాటన్ వచ్చింది.
ఇలా ఇందులో మీకు ఈ డిజైన్స్ మామూలు మీ శాంపిల్ చూపిస్తామండి. ఇది కేవలం శాంపిల్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇంకా మీకు మోడల్స్ కూడా చాలా ఉంటాయి. ఇది చూడండి, రియాన్ కాటన్లో వస్తుంది. కోటు అటాచ్డ్ కూడా వస్తుందమ్మా. ఓన్లీ 149 అండి.
149 అండి.
149 అండి.
చూడండి
అటాచ్డ్ కోట్ వస్తుందండి.
అవును
ఇలా ఫ్రంట్ మీకు డిజైన్ కూడా వస్తుందమ్మా.
అవును.
అటాచ్డ్ కోట్ అండి ఇది. ఇదిగోండి, ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి.
ఎదర ఇలాగ తాళ్ళు కూడా వచ్చాయి, మోడల్ బాగుందండి.
మోడల్ బాగుంటుందండి.
ఓన్లీ 140,
ఇందులో ఓన్లీ 149 అండి. ఇందులో కూడా మోడల్స్ చాలా ఉంటాయమ్మా.
149.
ఇది వచ్చి కలర్స్ కూడా క్లాస్ కలర్స్ అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుందండి ఇందులో.
ఓకే.
లైట్ అండ్ డార్క్ అంటే బ్లాక్ వచ్చింది కదమ్మా, పైన పింక్ డిజైన్ అలా ఇలా వస్తుంది.
అవునవును, పింక్ డిజైన్.
గోల్డ్ స్పాట్ కానీ స్కై బ్లూ కానీ బ్లాక్ కామన్ అమ్మ లోపల.
ఓకే, ప్యూర్ కాటన్ కూడా వచ్చిందండి. ఇది ప్యూర్ కాటన్ అండి, బాగుందండి, క్వాలిటీ బాగుందండి, మెయిన్ క్వాలిటీ బాగుంది, కాస్ట్
ప్యూర్ కాటన్ అండి, రియాన్ కాటన్ వస్తుందండి, బాగుంటుందండి. సో రేటు కూడా మీకు రీజనబుల్గా ఉంటుందమ్మా, 149.
అవునండి 149.
ఇది చూడండి, అటాచ్డ్ కోట్ అండి. ఇది నేవీ బ్లూ పింక్ కాంబినేషన్ అండి. సో చాలా రేరుగా వస్తుంది.
ఇది కూడా మోడల్ బాగుందండి.
149 అది కేవలం 149 అండి.
149, ఓన్లీ 149.
ఇదిగోండి, ఇది రియాన్ కాటన్ వస్తుందమ్మా.
ఓకే.
ఇది చూడండి మోడల్ షార్ట్ కోట్ వస్తుందమ్మా. లోపల పైన షార్ట్ కోట్ వచ్చి ఫ్రంట్ మోడల్ వస్తుంది.
అవునవును.
ఇది చాలా చక్కగా ఉంటుందమ్మా.
ప్రింట్ వచ్చింది, ప్రింట్ వచ్చిందండి, క్వాలిటీ బాగుందండి, హెవీ క్వాలిటీ వచ్చిందండి, బాగుందండి.
ఇది కూడా క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి, రియాన్ అండి.
ఇది
ఏంటి అందులో కూడా 4-5 కలర్స్ వస్తాయమ్మా.
సెట్కి 4-5 కలర్స్ వస్తాయి.
సెట్కి 4-5 కలర్స్ వస్తాయమ్మా.
మోడల్స్ బాగున్నాయండి, కాస్ట్లు బాగున్నాయండి.
కలర్స్ కూడా ఇందులో కూడా 6 పీసెస్ అండి. ఇదిగోండి 6 కలర్స్ వస్తాయి ఇందులో.
అవును చూడండి, కలర్స్ కూడా
ఎల్లో కానీ, పింక్ కానీ, గ్రీన్ కానీ, రాణి కలర్ కానీ, ఇలా నెమలకండం కానీ, అలా గ్రే కలర్ వస్తుందమ్మా.
మంచి కలర్స్ వచ్చాయండి, కలర్స్.
మంచి నెంబర్ వన్ కలర్స్ ఉన్నాయి అందులో కూడా.
అవునండి.
ఇది చూడండమ్మా, ఇది ఐనక్ వస్తుందండి. ఐనక్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ వస్తుందండి. చాలా చక్కగా రియాన్ కాటన్ అండి. మీకు బటన్ కూడా మోడల్ వస్తుంది.
ఫ్రంట్ మోడల్ వచ్చింది, బ్యాక్ సైడ్ మోడల్ వచ్చిందండి.
ఇక ఇందులో కలర్స్ వచ్చి అసెట్ కానీ ఎలా ఉంటుందండి. కలర్ కూడా అసెట్ మీకు చార్ట్ ఎలా వస్తుంది.
కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
మీకు చందేరి కాటన్ వస్తుందమ్మా. ఫుల్ అండి, ప్యూర్ ప్యూర్ చందేరి కాటన్ వస్తుంది. చూడండి, అదండి చందేరిలో కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది మీకు అంబ్రెల్లా కానండి, మీకు అంత కూడా గేర్ కూడా చాలా బాగా వస్తుంది.
గేర్ వచ్చిందండి.
ఇదిగోండి గేర్ కూడా చాలా స్మూత్గా వస్తుంది.
అవునండి, అవునవును అవును.
ఇదిగోండి చూసారు, ఇది వస్తుంది
పోతే హ్యాండ్స్ వచ్చిందండి. వీటిలో కూడా ఎల్ ఎక్స్ఎల్ అలాగ వస్తాయి కదండి, సైజెస్ ఉంటాయి కదండి.
వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది అందులోని. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి అందులో. ఇది కూడా కేవలం 149 అండి.
149 అండి.
149 అండి.
మీరు ఎంత చెప్తారనుకుంటున్నాను, ఇది కూడా 149 అంటే అండి.
లేదా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి.
ఏ 200 ఎంత చెప్తారేమో అనుకుంటున్నాను, ఇది కూడా 149 అంటే బా మంచి కాస్ట్లు అండి.
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి ఇది. ఇది చూడండి, గడి వచ్చిందండి. చెక్స్ లో మీకు లాంగ్ కుర్తా వస్తుందండి. ఇది ఇది కూడా బాగుంది.
ఇది ఇంకా బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది కూడా కేవలం 149 అండి.
ఇది 149 అండి.
నెక్ వస్తుందండి, నెక్ మళ్ళీ లాంగ్ కుడతా వస్తుందమ్మా.
బా, చూడండి, కాస్ట్ బాగున్నాయండి.
ఇది కూడా కలర్ కూడా అసెట్. ఇదిగోండి 4 కలర్స్ వస్తాయి ఇందులో కూడా.
హ్యాండ్ మోడల్ వచ్చింది.
ఇది కూడా 4 కలర్స్ వస్తాయి ఇందులో, Grey, blue, red and yellow.
okay. Quality మాత్రం చాలా బాగుందండి. కాస్ట్ అండి నాకే నమ్మేలా లేదండి, అంత రీజనబుల్ కాస్ట్, అంత చాలా చాలా కాస్ట్ అయితే బాగుందండి. రీసెలర్స్ కి అయితే మాత్రం బెస్ట్ షాప్ అండి.
ఇది చూడండి అమ్మా, డిజిటల్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ అండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ అండి, సైడ్ కటింగ్ వస్తుందమ్మా.
బాగుంది.
సైజు కూడా ఫ్రీ సైజ్ వస్తుందమ్మా. ఇది కాటన్ అవునండి.
ఇప్పుడు మోడల్ కార్డ్ సెట్ మోడల్ వచ్చిందండి ఇది. బాగుందండి. ఈ టాప్ ఇంకా బాగుంది,
ఇది ఓన్లీ టాప్ అండి,
చాలా బాగుంది.
కేవలం 199 మాత్రమే అండి. ఇది 199 అండి.
199 అండి. బాగుందండి.
ఇందులో కూడా ఎస్సెట్లు చాలా ఉన్నాయమ్మా. ఇది పూనం కాటన్ వస్తుందమ్మా.
డిజిటల్ ప్రింట్ వచ్చి
పూనం కాటన్ అని చెప్పేసి మీకు ఎస్సెట్ చూడండి, ఇవన్నీ కలర్స్ కూడా డిజిటల్ వస్తాయి ఇవన్నీ కూడా.
అవును. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ ఇంకా బాగుందండి.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎమ్ అదండి, ఎమ్ చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్ని కూడా డిజిటల్ డిజైన్స్ వచ్చాయండి.
ఇవన్నీ ఇవి కూడా డిజిటల్ అండి. పూనం కాటన్ వస్తుంది ఇదంతా కూడా. కేవలం 199 మాత్రమేనండి, 199 రూపాయలు.
ఇదిగోండి, ఇదో డిజైన్ వచ్చిందండి. ఓకే, అవునవును, మొత్తం
చూడండి, గ్రే డిజైన్ వస్తుందండి ఇదంతా కూడా. పిస్తా గ్రే అన్ని కలర్ డిజైన్స్ చాలా వస్తాయి ఇందులో. ఇది ప్రింటెడ్ వస్తుందండి కాటన్, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది.
ఇది కూడా 199 అండి మాత్రమే, కేవలం 199. ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి.
199.
ఇందులో ఎక్స్ఎల్ వస్తుంది, ఎల్ వస్తుందండి.
ఓకే,
ప్రింట్ కూడా సూపర్ ఉంటుందండి ఇందులో కూడా.
బాగుందండి.
ఇదిగోండి డిజైన్స్, కలర్స్ సెట్ కూడా ఇదిగోండి సార్ చూడండి.
ఓకే, అవును, చాట్ వస్తుంది.
ఇదిగోండి, ఇది మీకు ప్రతిదానికి కూడా ఇలా చార్ట్ వస్తుందండి. ఆ చార్ట్ ప్రకారం మీకు కలర్స్ కూడా ఉంటాయమ్మా. ఇది చూడండి, ఆనియన్ కలర్ వస్తుంది. ఇది సైడ్ కటింగ్ వస్తుందండి. ప్యూర్ ఆనియన్ కలర్ వస్తుందమ్మా. కలర్ కూడా రేర్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవునవునవును, మూడు కలర్స్ కూడా రేర్ కలర్స్.
ఇవన్నీ మూడే మూడు కలర్స్ ఉంటాయి ఇందులో వస్తాయండి. ఇది 249 అండి, కేవలం 249.
ఆహా, ఓకే.
ఇది సైజ్ వచ్చి ఎక్సెల్ అండి, కానీ మనకి సైజు డబుల్ ఎక్సెల్ సైజులో ఉంటుందండి.
డబుల్ ఎక్స్ఎల్ లా ఉందండి ఇది, మీరు ఎక్స్ఎల్ అంటున్నారు కానీ బాగుందండి.
చూడండి, అదండి. ఒకసారి చూడండి కలర్స్ కూడా చూడండి. ఇది గ్రీన్ కలర్, పిస్తా కలర్ వస్తుందండి. ఇది గంధం కలర్ అండి, ఇది ఆనియన్ కలర్ అండి. కలర్స్ కూడా రేర్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి,
ఓన్లీ కేవలం 249 మాత్రమే.
249.
ఇది గ్రే కలర్ వస్తుందమ్మా. గ్రే కలర్ వచ్చి మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
అవును, నెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ work వచ్చి సైడ్ కటింగ్ వస్తుంది. ప్లస్ ఇది ఏంటంటే దీంట్లో ప్రత్యేకత, దీంట్లో విత్ లైనింగ్ అండి.
ఓ, లైనింగ్ వచ్చింది.
విత్ లైనింగ్ వస్తుంది.
అవునండి, అవునవునవును.
మీరు ఎలాగైనా సరే యూజ్ చేసుకోవచ్చండి దీన్ని. దీంట్లో మీరు ప్లాజో వేసుకోవచ్చండి, లెగ్గింగ్ వేసుకోవచ్చు, లేకపోతే యాంగిలర్ లెగ్గింగ్ వేసుకోవచ్చండి. ఇది సైజు కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
అవునండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ లో కానండి, ట్రిపుల్ ఎక్స్ఎల్ లా ఉంది.
కేవలం ఇది కేవలం 349 అండి, 349 అండి.
349 అండి.
ఇది ప్రింట్ ఎంబ్రాయిడింగ్ కూడా చాలా చక్కగా వస్తాయండి.
ఓ, ఓకే.
ఇది ఒక చూడండి, రేటు విలువ వచ్చింది కేవలం 219 రూపాయలు మాత్రమే, 19 అండి.
219 అండి. ఓ,
ఇది కూడా ఫుల్ అంబ్రెల్లా వస్తుంది. ఇది కూడా గేర్ కూడా చాలా బాగా వస్తుందండి.
అవునండి.
కుర్చీలు కానీ బటన్ కానీ 3/4 హ్యాండ్స్. ఇది ఇందులో కూడా ఎల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి, డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్. ఇది కేవలం 219 రూపాయలు మాత్రమే.
కానీ కలర్స్ కూడా చూడండి, ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయండి.
4 కలర్స్.
ఇది కూడా గ్రీన్ వచ్చింది, ఇలాగే పింక్, నేవీ బ్లూ అండ్ అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయమ్మా మీకు ఇందులోనే. చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అవునండి.
కేవలం 219 రూపాయలు మాత్రమే. కాటన్ మీద ప్రింట్ అండి ఇది. ఇది కూడా అంతేనమ్మా, 219 రూపాయలు మాత్రమే. ఇది కాటన్ మీద ప్రింట్ వస్తుంది, ప్రింట్ అండి.
కాటన్ మీద ప్రింట్ వచ్చిందండి. ప్యూర్ కాటన్ వచ్చిందండి. కాటన్ మీద ప్రింట్ వచ్చిందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు గేర్ కూడా చాలా బాగా వస్తుందమ్మా.
చాలా పెద్దది వచ్చిందండి.
ఇది కూడా size XL, XXL, XXXL కూడా వస్తుందమ్మా.
3/4 hands వచ్చాయి.
సైజు కూడా బాగా వచ్చింది. ఇది కూడా మీకు అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయమ్మా.
అవును.
చాలా చక్కగా ఉంటాయండి కలర్స్ కూడా చూడండి. ఉన్నాయి. ఇది నేవీ బ్లూ వచ్చింది, XXXL, pink కానీ, డార్క్ గ్రీన్ కానీ, ఇలా గంధం కలర్ కానీ ఇలా కలర్స్ వస్తాయండి.
అవును. అవునండి.
ఇది ప్రింట్ అండి, గేర్ వస్తుంది. ఇది చాలా గేర్ వస్తుంది. సైజు కూడా పెద్ద సైజు అండి ఇవన్నీ.
పెద్ద సైజ్ అండి ఇది.
3XL, 4XL, 5XL అండి.
అబ్బా, 5XL వరకు ఉందంటండి.
అదండి 299 అండి.
ఆహా, 299 అండి.
299.
చూడండి, చాలా పెద్దది వచ్చిందండి.
సైజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఒకసారి మీకు.
5XL వరకు ఉన్నాయంటండి.
ఇదిగోండి, ఇది వచ్చి 4XL అండి. ఇది అంటే మిడిల్ చూపిస్తున్నాను మీకు.
4XL అండి. 5
ఇది ఇందులో 3XL ఉందండి, ఇది 4XL అండి. దీనిపైన 5XL కూడా వస్తుందమ్మా.
5XL కూడా ఉందండి.
సైజు కూడా బాగా వస్తుందండి. ఇవన్నీ కలర్స్ కూడా ప్రింట్ అండి, ప్రింట్ అండి.
ఈ ప్రింట్ వచ్చిందండి.
చాలా చక్కగా చక్కగా వస్తుంది.
కాటన్ పైన ప్రింట్ వచ్చింది.
ఇదిగోండి, క్యాప్సూల్ ఫ్లో ప్రింట్ అండి.
కలర్స్ కూడా మంచి కలర్స్.
ఇదిగోండి కలర్ చూసారండి. ఇది పింక్ అండి.
అవును.
ఇది వచ్చి గంధం కలర్ వస్తుందమ్మా. ఇది వచ్చి గ్రే కలర్ అండి. ఇది వచ్చి పింక్ అండి. ఇది చూడండమ్మా, ఇది 2 పీస్ సెట్ అండి. ఇది ఇదిగోండి ఇలా వస్తుంది. టాప్ పైన కింద వచ్చి ప్లాజో వస్తుందండి.
ఓకే.
ఇలాగా ఇలా 2 పీస్ సెట్ అండి ఇది.
ఓకే.
ఇది వచ్చి 389 రూపాయలు మాత్రమే అండి కేవలం.
ఓకే.
ఇందులో కూడా సెట్లు కూడా చాలా బాగా వస్తాయి కలర్స్. సైజు కూడా మీకు ఇందులోని L, XL, XXL వస్తుందమ్మా. ఇందులో 3 సైజులు వస్తాయండి. ఇది మిడిల్ సైజ్ అండి, XL అండి. ఇది చూడమ్మా లాంగ్ వస్తుంది, ప్రింటెడ్ టాప్ అండి. ఇది ప్రింటెడ్ అండి. కానీ గేట్ చూసారమ్మా ఎలా వచ్చింది ఇది. ఇది కేవలం 260 రూపాయలు మాత్రమే అండి.
ఇది బాగుందండి. ఇది ప్యూర్ కాటన్ వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ. 260 అండి.
260 అండి.
క్వాలిటీ బాగుందండి. ఇది చాలా చక్కగా ఉందండి క్వాలిటీ.
క్వాలిటీ చాలా చక్కగా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా చక్కగా డిజిటల్ డిజైన్ వస్తుందండి. సైజు కూడా L, XL, XXL అండి ఇది.
XXL size. ఇలా 3 వస్తాయండి.
ఇది చూడండి, 3 వస్తాయమ్మా.
సెట్కి 3 వస్తాయండి ఇలా.
ఇది కూడా మీకు అంతే అండి. పైన థ్రెడ్ వర్క్ వస్తుందమ్మా. పైన
ఎక్కడికి చూడండి, ఇలా వర్క్ వచ్చిందండి.
బాడీ వర్క్ థ్రెడ్ వర్క్ వస్తుందమ్మా.
అవును,
థ్రెడ్ వర్క్ వచ్చి మీకు ఇలా గేర్ వస్తుంది. గేర్ వచ్చి ప్రింట్ వస్తుందండి.
గేర్ వచ్చింది.
లీవ్స్ డిజైన్ వస్తుందండి చాలా చక్కగా.
బాగుందండి. ఇది కూడా బాగుంది.
మీకు సైజు కూడా మీకు ML, XL, XXL వస్తుందమ్మా.
3 సైజులు వస్తాయండి.
అవునండి. ఇదిగోండి, ఇదిగోండి మీకు ఎలా వస్తుందండి. మీకు ఫోటోలో ఎలా వచ్చిందో సేమ్ యాజ్ ఎలా వచ్చేస్తుందమ్మా. ఇది వచ్చి 289 రూపాయలు మాత్రమే అండి. ఇది చూడండి, ఇది డార్క్ వస్తుంది, అంటే మీకు బ్రౌన్ కలర్ డిజైన్లో వస్తుందండి.
ఇంకా బాగుందండి. మంచి క్వాలిటీలో వచ్చిందండి.
పైన కూడా థ్రెడ్ వర్కే వస్తుందండి. ఇది కూడా వచ్చేలా గేర్ వస్తుందమ్మా.
అవును. ఇది మనకి రిటైల్లో 400, 380 అలా సేల్ చేస్తారండి.
400 అంటే వాళ్ళ కస్టమర్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారండి రిటైల్.
అవునండి.
మనకి రిటైల్తో సంబంధం లేదండి. ఓన్లీ హోల్సేల్లో మీకు 289 రూపాయలు మాత్రమే అండి.
మాత్రమే అండి. బాగుందండి. వీటిలో కూడా ఇలా సెట్ వస్తుందండి.
అవును, అంటే మన దగ్గర టాప్స్ వచ్చి మీకు చాలా రకరకాల డిజైన్ వస్తుందండి.
అవునండి, రకరకాల డిజైన్స్.
ఇదిగోండి, ఇది చూడండి మేడం గారు, ఇది రెడ్ టమాటా రెడ్ అండి.
టాప్స్ లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి. అవును.
ఇది టమాటా రెడ్ లో మీకు గోల్డ్ ప్రింట్ వచ్చిందండి.
అవును.
ఇది రేర్ కలర్ వస్తుందండి. ఇది కూడా 260 అండి.
నెక్కి వర్క్ వచ్చింది. 60 అండి.
ఇందులో కూడా మీకు XL, XXL, XXXL కూడా వస్తుందమ్మా.
మూడు సైజులు వస్తాయండి.
అవునండి. ఇది చూడండి, ఇది గ్రే కలర్ మీద గోల్డ్ ప్రింట్ వస్తుందండి. ఇది రెడ్ వర్క్ వచ్చి మీకు ప్రింట్ గ్రే గోల్డ్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
ఇది XL అండి. ఇందులో మీకు XXL, XXXL వస్తుందండి. ఇప్పుడు కేవలం ఇది 340 రూపాయలు మాత్రమే అండి.
340 అండి.
340 అండి. కానీ సైజు కూడా చాలా బాగా వస్తాయి కానీ ఇలాగా బార్డర్ కూడా చాలా బాగా వస్తుందమ్మా.
ఫుల్ పార్టీ వేర్ అండి. ప్యూర్ కాటన్ వచ్చింది. క్వాలిటీ బాగుందండి, మంచి క్వాలిటీలో వచ్చింది.
ఇంకా కలర్స్ వచ్చి ఇవ్వండి, మెరూన్ కానీ, ఇలా చింతపిక్క కలర్ కానీ, నేవీ బ్లూ కానీ, ఇలా గ్రే, టమాటా రెడ్ అలా వస్తాయమ్మా. నాలుగు కలర్స్ వస్తాయి ఇందులో. పట్టు ఇమిటేషన్ లో పార్టీ వేర్ అండి ఇది. చూసారండి, ఇది పార్టీ వేర్, పట్టు ఇమిటేషన్ వస్తుందండి.
బాగుందండి. పార్టీ వేర్ అండి. అవునవునవును.
పట్టు ఇమిటేషన్ వచ్చి మీకు ఇలా వర్క్ కూడా బార్డర్ వస్తుందమ్మా.
కింద బార్డర్ వర్క్ వచ్చిందండి, నీట్గా ఉందండి.
పైన బాడీ కూడా బార్డర్ వర్క్ వస్తుందమ్మా. ఇది కేవలం 350 రూపాయలు మాత్రమే, విత్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా చాలా బాగా వస్తుంది. షింక్ అవడం కానీ కలర్ పోవడం కానీ అటువంటిది ఏమి ఉండదండి ఇందులో. మీకు అందులోనే ఎస్సెట్లు చూడండి కానీ అది గ్రీన్, ఇది ఆలి గ్రీన్ వస్తుందమ్మా.
అవునండి, అవును.
ఇది వచ్చి నేరేడు బండి కలర్ అండి. ఇది వచ్చి నాచు గ్రీన్ అండి. కలర్ కూడా చాలా నీట్గా వస్తాయమ్మా.
అవునండి.
సైజులు కూడా ఇవి XXL, XL, XXXL వస్తాయమ్మా.
మూడు సైజులు వచ్చాయండి.
మూడు సైజులు వస్తాయమ్మా. ప్యూర్ కాటన్ ప్రింట్ అండి.
ఓకే, బాగా వచ్చిందండి.
గేట్ చూసారు ఎలా వచ్చిందమ్మా? ఇది చాలా ఆలియా కట్ మోడల్ వస్తుంది.
మెయిన్ ఏంటంటే గేర్ బాగున్నాయండి ఇక్కడ, క్వాలిటీ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
ఆలియా కట్ మోడల్ కూడా వస్తుంది మీకు ఆ మోడల్ అండి.
ఆలియా కట్ మోడల్ వచ్చిందండి, నెక్ వచ్చింది, బాగుందండి.
చాలా బాగుంది నెక్ అండి. ఇదిగోండి, ఇది కూడా మీకు 340 రూపాయలు మాత్రమే అండి. మీకు ఎస్సెట్లు కూడా చూపించేస్తామమ్మా.
4 కలర్స్ వచ్చాయండి.
అని మేము అన్ని చూపించలేం కాబట్టి శాంపిల్కి మాత్రం మీకు ఒక కట్ట చూపిస్తామండి.
అవునవునవును, అవును.
ఇందులో వచ్చి కలర్స్ చాలా ఉంటాయి, మోడల్స్ చాలా ఉంటాయి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
మోడల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. కేవలం మనకు శాంపిల్కి ఒకటే చూస్తాం.
శాంపిల్ మాత్రమే చూపిస్తాం. మీకు ఏంటంటే 99 రూపాయలు కానీ మా దగ్గర స్టార్టింగ్ ఉంటుందండి. అలా మీకు 2000 దాకా కూడా ఉందమ్మా మా దగ్గర.
అబ్బా చూడండి ఎన్ని మోడల్స్ ఎన్ని క్వాలిటీలు ఉన్నాయండి ఇక్కడ.
ఇదిగోండి కాటన్ మీద ప్రింట్ అండి ఇది కూడా. ఇదిగోండి ఇలాగా డిజైన్స్ ఒకదాని మించిన ఒక డిజైన్ వస్తుందమ్మా.
బాగున్నాయండి, చాలా బాగుందండి.
మీకు కింద గేర్ కూడా అమ్మా కుర్చీల టైప్ వస్తుందమ్మా. ఇది బార్డర్ వర్క్ అని.
అవును, కుర్చీల టైప్ వచ్చింది.
ఇదిగోండి మీకు నెంబర్ వన్ వర్క్ వస్తుంది ఇందులో కూడా.
అవునండి.
ఇది బొమ్మ ఎలా అయితే వచ్చిందో మీకు అలా వస్తుంది. ఇది డిస్ప్లే మాత్రమే అండి.
మోడల్ వస్తుంది.
ఇది క్యాట్లాగ్ పీస్ చూసారండి, ఇలా వస్తుందమ్మా.
అవును.
ఇది ఆలియా కట్ లో డిజిటల్ గేర్ వస్తుందమ్మా. ఇదిగోండి ఇలా వస్తుంది. డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా.
ఇది కూడా పాప్కార్న్ క్లాత్ వచ్చిందండి.
డిజిటల్ పాప్కార్న్ అండి వచ్చిందండి.
పాప్కార్న్ క్లాత్ వచ్చిందండి, బాగుందండి ఇది.
ఎల్ సైజ్ అండి. మీకు ఎల్ సైజ్ మాత్రం గేర్ వచ్చిందంటే మీకు XL, XXL చాలా పెద్ద వస్తుందమ్మా.
ఎల్ సైజే ఎంత పెద్ద వచ్చిందంటే ఇంకెంత పెద్ద వస్తుందో చూడండి. ఎల్లే ఎంత పెద్ద వచ్చిందండి.
ఇదిగోండి దీనిలో కూడా కలర్స్ ఇవ్వండి మేడం.
కలర్ చార్ట్ కూడా బాగుందండి.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా ఆనియన్ కలర్ వస్తుందండి, మీకు పిస్తా కలర్ వస్తుందండి, పింక్ అండ్ బ్లూ అండి.
బ్లూ
అలాగే 315 రూపాయలు ఈ ప్రింట్ కూడా వచ్చిందమ్మా పాప్కార్న్ లోనే.
పాప్కార్న్ లోనే.
మీకు ఇందాక అది వచ్చింది కదమ్మా ఆలియా కట్ మోడల్, ఇది బార్డర్ వర్క్ వస్తుందండి,
అవునవును. ఇలా బెల్ట్ వర్క్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చిందండి.
బెల్ట్ వర్క్ వచ్చింది మీకు అలా ఎలా వస్తుంది.
పాప్కార్న్ లోనే క్రషింగ్ వచ్చిందండి.
ఇదిగోండి చూసారండి గేర్ చాలా బాగుంది.
ఇది బాగుందండి. లెగ్ చూడండి గేర్ ఎంత లెంత్.
ఇది కేవలం ఎక్సెల్ సైజ్ మాత్రమే అండి. ఇది ఓన్లీ రేర్ కలర్స్ వస్తాయండి ఇందులో.
అవునండి. అవునండి, లైట్ కలర్స్ అండి.
పిస్తా కలర్ కానీ, పింక్ కానీ, అలా గంధం కలర్ కానీ అలా వస్తుంది. ఇది చూడండి, చిప్స్ వర్క్ వచ్చింది మీకు. చిప్స్ వర్క్ గడి అండి.
అవును, పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్ అండి.
గల్ల మీకు అంబ్రెల్లా వస్తుందండి ఇది ఇలాగా. దీనికి మళ్ళీ దీనికి ప్రత్యేకించి వడ్డానం టైప్ లో బెల్ట్ ఇచ్చాడండి.
ఓకే, వడ్లానం కూడా ఇచ్చాడండి దానికి.
ఇలా బెల్ట్ వస్తుందమ్మా.
ఇలా బెల్ట్ వస్తుందండి దీనికి.
ఇలా బెల్ట్ వచ్చి చక్కగా దీనికి డార్క్ కలర్ కాంబినేషన్ belt వస్తుంది.
ఓకే,
ఇలాగా చాలా చక్కగా గేర్ వస్తుంది.
అవునవునవును.
ఇది కూడా మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇది 340 రూపాయలు మాత్రమే అండి.
ఓకే, ఫుల్ పార్టీ వేర్ వచ్చిందండి.
ఇది చూసారండి, ఫుల్ పార్టీ వేర్ అండి. కానీ గేర్ కూడా చాలా నీట్గా వస్తుందండి.
అవునండి,
చూడండి, కలర్స్ కూడా చూసారా, డార్క్ గ్రీన్ కానీ, మెరూన్ కానీ, బ్లాక్ కానీ, ఇలా బ్లూ వస్తుంది.
బాగుందండి, చాలా బాగుందండి, బాగుందండి.
4 కలర్స్ వస్తాయి ఇందులో. నెక్స్ట్ జీన్స్ మీద టాప్లు అండి ఇవన్నీ కూడా.
ఓకే, కాటన్ వచ్చిందండి.
కాటన్ వస్తుంది, కాటన్ ప్రింట్ వస్తుంది, స్మాల్ సైడ్ కట్ వస్తుంది. అది జీన్స్ మీద, కేవలం జీన్స్ మీదకి వేసుకోవడానికి అండి.
ఓకే,
అమ్మాయిలకి, కాలేజీ పిల్లలకి కానివ్వండి, ఇలాగా మీకు 15-16 సంవత్సరాల పిల్లలు ఎవరికైనా సరే కాలేజీ 160 రూపీస్ అండి.
ఎక్కడ చూడండి వర్క్ బాగా ఇచ్చాడండి, నెక్ వర్క్. అవును, ఇప్పుడు హాస్టల్కి వెళ్తారు కదండి, అటువంటి పిల్లలకి కేవలం 160 రూపీస్ అండి. క్వాలిటీ బాగుందండి.
కానీ ఇదిగోండి, పిస్తా కలర్ కానీ, పిస్తా కలర్ కానివ్వండి, ఇలా టమాటా రెడ్ కానీ, గ్రే కానివ్వండి, ఇలాగే మీకు గంధం కలర్లో కూడా లెమన్ ఎల్లో వస్తుందండి.
వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇలాగా కలర్ చూసారండి, చక్కగా ఇలా వస్తాయండి.
కలర్స్ బాగున్నాయండి. వీటిలో మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
సైజు కూడా మీకు చాలా చక్కగా ఉంటుందండి. జీన్స్ మీదకి చాలా చక్కగా ఉంటుందండి.
వీటిలో కూడా సైజెస్ వచ్చాయండి.
చూసారండి, గేర్ ఫుల్ గేర్ వస్తుందండి.
అవునండి, నెక్ వర్క్ చూడండి నీట్ గా చాలా బాగా ఇచ్చాడండి.
వర్క్ వచ్చి మీకు థ్రెడ్ వర్క్ ప్రింట్ వస్తుందమ్మా. చాలా చక్కగా ఎంత చక్కగా ఇచ్చాడు, చికెన్ వర్క్ టైప్ లో వచ్చాడండి.
హెవీ వర్క్ చాలా నీట్ గా ఇచ్చాడండి. అవునండి, చూడండి ఇక్కడ కింద బార్డర్ కూడా వర్క్ ఇచ్చాడండి.
ఇది ఓన్లీ ఫ్రీ సైజ్ అండి, 350 రూపాయలు అండి. వైట్ కానివ్వండి, బ్లూ కానీ, డార్క్ గ్రీన్ కానీ, మెరూన్ కానీ, బ్లాక్ కానీ ఇలా వస్తాయండి. దాన్ని ఇది రౌండ్ నెక్ వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చి స్టోన్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ అండి. స్టోన్ కూడా కదండి, మీకు బెల్ట్ కూడా మిర్రర్ వర్క్ వస్తుందమ్మా.
బెల్ట్ కూడా అలాగే ఇచ్చాడండి. క్వాలిటీ బాగుందండి.
ఇది కలర్ వచ్చి సింగిల్ కలర్ వచ్చిందమ్మా. అది ఇది గేర్ బాగా వస్తుందమ్మా.
దీంట్లోనే ఇది
అది సెమీ గేర్ వచ్చింది కదా, ఇది ఫుల్ వర్క్ వస్తుంది, ఫుల్ గేర్ అండి.
మోడల్ బాగుందండి, ఇలా బాగుందండి.
ఫుల్ గేర్ వచ్చి మీకు
ఈ మోడల్ కూడా బాగుందండి. ఇది
ఇది 430 రూపాయలమ్మా. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి ఇక్కడ.
అవునండి, రేట్లు బాగున్నాయండి. కానీ చాలా ఐటమ్ ఉందండి, చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం చూసే కొంది చూసే కొంది ఇంకా మోడల్స్ ఇంకా మోడల్స్ తీస్తూనే ఉన్నారండి. ఓన్లీ టాప్లోనే ఇన్ని మోడల్స్ వస్తామండి, ఇంకా 3 పీస్ సెట్లు ఇంకెన్ని మోడల్స్ ఉంటాయండి ఇప్పుడు.
ఇది చూడమ్మా, రియాన్ కాటన్ వస్తుందమ్మా. ఫుల్ గేర్ వచ్చి మీకు వర్క్ చూసారా, మీకు బాడీ వర్క్ ఎలా వచ్చిందో చాలా చక్కగా ఫ్రంట్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందమ్మా.
ఓకే, అవును,
మీకు గేర్ చూసారండి, ఇది లేస్ వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్.
కింద లైన్స్ వచ్చాయండి. అవునవును అవును, క్వాలిటీ చాలా బాగుందండి.
430 రూపాయలు మీకు చూసారు. ఇది కలర్స్ కూడా అసలు చాలా చక్కగా గ్రే కలర్ వచ్చిందండి, బ్లాక్ వచ్చిందండి, గ్రీను, పెసరపచ్చ అండ్ మెరూన్ అండి.
బాగున్నాయండి. కలర్ చార్ట్ బాగుందండి, క్వాలిటీ చాలా బాగుందండి.
శాంపిల్ పెడతామండి. మన దగ్గర ఇటువంటి గొడౌన్స్ 4-5 ఉన్నాయమ్మా.
అవునండి, అవునవును.
అంటే అన్ని స్టాక్ మనం అంతా ఇక్కడ పెట్టుకోలేం కాబట్టి మనకి శాంపిల్ ఇక్కడ చూపించి మన ప్యాకింగ్ అంతా కూడా మా గొడవలు అవుతుంటాయండి.
అవునవును అవును. గోడౌన్లో ఉంటుందండి.
ఇక్కడ మామూలు ఏంటంటే మీకు శాంపిల్ చూపిస్తాం అంతే అండి.
శాంపిల్ కొన్ని కొన్ని ఐటెం పెట్టారండి, గోడౌన్లో ఉంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి. మనం చెప్పినవన్నీ కూడా హోల్సేల్ కాస్ట్లు అండి. రిటైల్ అయితే మాత్రం ఒక 50, 30, 40 అలా ఎక్స్ట్రా ఉంటుందండి రిటైల్. నో బార్గెనింగ్ అండి, రిటైల్లో బార్గెనింగ్ చేయొద్దండి. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయండి, కాస్ట్లు కూడా చాలా బాగున్నాయండి. టాప్ 99 రూపాయల నుంచి టాప్ చూపించారు, ఎంత బాగుందో చూసారు కదా. 290 నుండే 3 పీస్ సెట్ చూపించారు.